Kakinada port విషయం మళ్ళీ తెర మీదకి వచ్చింది. గత మూడు రోజుల క్రితం సీక్రెట్గా డీల్ జరిగిందని, కేవీ రావు గారికి అరవిందా వాళ్ళకి డీల్ జరిగిందని కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. అలా కాకినాడ పోర్టు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కాకినాడ పోర్టు కింద ఏర్పాటు చేయడం జరిగింది. యాంకరేజ్ పోర్టు. ఈ పోర్టుని తొంభై తొమ్మిదిలో కేవీ రావుకి ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం అప్పనంగా కట్టబెట్టిందని శాసనసభలో అనేకసార్లు దీని మీద వాదోపవాదాలు జరిగినాయి. మనకు తెలుసుండి పర్చూరు ఎమ్మెల్యే అప్పట్లో జాగర్లమూడి లక్ష్మీ పద్మావతి, ఈవిడి వాణిజ్య పన్నుల శాఖ మంత్రి కింద ఆ రోజు ఉండేవారు. ఆవిడికి సమీప బంధువుగా ఈ కేవీ రావు ఉన్నాడని ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి అనేక సార్లు అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ దీన్ని లేవనెత్తింది. చర్చలు కూడా జరిగింది దీని మీద. కారు చౌకగా అప్పనంగా కేవీ రావుకి కట్టబెట్టారు, కాకినాడ పోర్టుని అమ్మేసుకున్నాడు చంద్రబాబు నాయుడు అని. మరి అది అలా ఉంచి తర్వాత ఇది ఎప్పుడూ కూడా వార్తల్లోకి రాలేదు. కానీ మరి గత కొద్ది కాలంగా వార్తల్లోకి వస్తుంది. కేవీ రావు గారు నన్ను బలవంతంగా భయపెట్టి అరవింద వాళ్ళు నా దగ్గర ఉన్నటువంటి ఆ టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ షేర్లని దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల కోట్ల విలువైనటువంటి ఈ యొక్క పోర్టు షేర్లన్నీ కూడా వాళ్ళు లాగేసుకున్నారు. నా మీద బలవంతంగా వాళ్ళు ప్రభుత్వాన్ని ఉపయోగించి ఈ యొక్క ఆస్తులు రాయించేసుకున్నారని ఆయన సిఐడికి తర్వాత ఈడీకి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా సెజ్జులో తొమ్మిది వేల ఎకరాలు, సెజ్జులో కాకినాడ సెజ్జులో తొమ్మిది వేల ఎకరాలు అరవిందా వాళ్ళు రాయించుకున్నారని ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు ఆధారంగా సిఐడి అదేవిధంగా మరి ఈడీ కూడా దర్యాప్తు ప్రారంభించినాయి. ఈలోగా మరి కొన్ని నాటకీయ పరిణామాలు జరిగినాయి. బహుశా మరి ఎవరు దీనికి మధ్యత్వం వహించారో తెలియదు కానీ విజయసాయి రెడ్డి గారు రీసెంట్గా అమిత్ షాని ఢిల్లీలో కలవడం వార్తల్లోకి వచ్చింది. అదేవిధంగా మరి కూటమిలో ఉన్నటువంటి పెద్దలకు తెలియకుండా ఈ వ్యవహారం జరుగుతుందా? కూటమిలో పెద్దలకు తెలియకుండా కేవీ రావు వ్యవహరిస్తాడా? కూటమి నేతలకు అత్యంత బంధువు, సమీప బంధువు అయిన తర్వాత అత్యంత సన్నిహితుడు కూడా ఈ కేవీ రావు. మరి వాళ్ళకి తెలియకుండా అయితే ఈ వ్యవహారం ఎంత పెద్ద వ్యవహారం, కోట్లాది రూపాయల వ్యవహారం అయితే డీల్ అయితే జరగదు. ఇదైతే డీల్ అయితే జరిగిందని వార్తలు వస్తున్నాయి. ఏదన్నదే ఫ్యూచర్లో తెలుస్తుంది మనకు. ఇప్పుడు ఎప్పుడే వార్తలు ఇంకా బయటికి పూర్తి డీటెయిల్స్ అన్నీ వస్తాయి, రాకుండా అయితే ఏది ఉండదు. కేవలం ఈ యొక్క మా పోర్టు భూముల విషయంలో మరి వీళ్ళకి రెండు వేల ఐదు వందల కోట్లు సంబంధించింది ఎనిమిది వందల యాభై కోట్లు ఇచ్చి అరవిందా వాళ్ళు రాయించేసుకున్నారన్నారు. తిరిగి ఎనిమిది వందల యాభై కోట్లు ఇచ్చేయడానికి ఆయన పోర్టులో ఉన్నటువంటి forty one point one two వాటా షేర్లు ఏ ఉన్నాయో అవన్నీ కూడా కేవీ రావుకి ఇచ్చేయడానికి అరవింద వాళ్ళు ఒప్పుకున్నారంటున్నారు. అదేవిధంగా సెజ్జి భూముల్లో తొమ్మిది వేల ఎకరాలు కూడా అరవింద చేతిలోనే ఉంది, ఇది ఇవ్వమంటున్నారని ఒక ఇష్యూ అయితే చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది మనకు తెలియదు. దీన్ని బట్టి మనకి ఏమో అర్థమవుతుంది, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కొరకు ఏదన్నా చేస్తారు. అక్రమంగా జగన్మోహన్ రెడ్డి పీక మీద కత్తెట్టించి అరవింద వాళ్ళకి ఇప్పించాడని ఒక ఆరోపణ చేశారు. అదేవిధంగా ఆ రోజు తొంభై తొమ్మిదిలో కారు చౌకగా చంద్రబాబు నాయుడు కేవీ రావు కట్టబెట్టాడు. వందల కోట్లు, లక్షల కోట్లు, ఇది తొమ్మిది వేల ఎకరాల సెజ్జు. అదేవిధంగా పోర్టు పోర్టులో ఉన్నటువంటి షేర్లు అంటే మాటల ప్రజలకు, పేద ప్రజలకు ఏదన్నా చిన్న పథకం పెడితే అప్పులు పాలైపోయాం, దివాలా తీసాం, రాష్ట్రం ఎందుకు పనికి రాకుండా పోతుందని ప్రచారం చేశారు. గ్లోబల్ ప్రచారం అంటారు దాన్ని. పద సంక్షేమ పథకాలు ఎత్తే అప్పులు పాలైపోయింది రాష్ట్రం, లక్షలాది కోట్లు, వేలాది కోట్లు వ్యక్తులకి దారాదత్తం చేస్తుంటే మరి దాన్ని ఏమనుకోవాలి? ప్రజలకు అవన్నీ నోటీసులోకి రావా? ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. గంగవరం పోర్టులో ఉన్నటువంటి టెన్ పర్సెంట్ వాటాని కేవలం పదివేల కోట్లకి అమ్మేశాడు జగన్మోహన్ రెడ్డి అదానికి. అంటే విలువైనటువంటి భూములు ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి ప్రభుత్వం కారు చౌక ఇచ్చేస్తుంది. ఏ ప్రభుత్వం అని కాదు, ఇటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, అటు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ప్రజల ఆస్తులు ప్రైవేట్ రంగం చేసేస్తున్నారు అన్నీ కూడా. ప్రభుత్వాల చేతిలో ఉన్నటువంటివి ఇవే కదా. ప్రభుత్వాలు ఎందుకు వస్తాయి? ప్రభుత్వాలు అధికారం కోసం ఎందుకు వస్తారు వాళ్ళు? సంక్షేమ పథకాలు ప్రజలకు ఎంత చేస్తున్నాం, అంత చేస్తున్నాం, విద్యకి ఎంత ఖర్చు పెడుతున్నాం, వైద్యానికి ఎంత ఇస్తున్నాం, ఈ పథకానికి ఎంత అయిపోయింది, ఆ పథకానికి ఎంత అయిపోయింది అనుకుంటున్నారు. అయ్యే లెక్కలు చెప్తున్నారు. కానీ ప్రభుత్వాలు చేసేటువంటి లక్షలాది కోట్లు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడం అనేది ఒక మాఫియా. వారు దారాదత్తం చేస్తూ ఉంటారు. ఏ ప్రభుత్వం వచ్చినా అదే రకంగా ఉంటుంది. ఇంత విలువైనటువంటి కోట్లాది రూపాయలు చేతులు ఒక డీల్ జరిగిందంటే ప్రభుత్వ పెద్దలు తెలియకుండా ఉంటుందా? దీంట్లో బీజేపీ పెద్దలు దీంట్లో మధ్యవర్తం వహించారా, లేకపోతే కూటమిలో పెద్దలు మధ్యవర్తి వహించారో మనకు తెలియదు. కానీ మరి వాస్తవాలు అయితే బయటకు వస్తాయి. అందువల్ల ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి, ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు ఉపకారపడేది ఏమి ఉండదు. వాళ్ళు కేవలం పప్పు బెల్లాలు పెంచి కోట్లాది రూపాయలు లేపేస్తూ ఉంటారు పెద్దోళ్ళందరూ కూడా. అధికారంలో ఉన్న వాళ్ళకి ఇదే పని. అందువల్ల ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, మా నాయకుడు అంతే ఇంత గొప్ప అంత గొప్ప, మా నాయకుడికి ఎదురులేదు, మా నాయకుడు చాలా నిజాయితీ పడు అనుకుంటే అవివేకం. చాలా చిన్నవాళ్ళకి, సామాన్యమైన వ్యక్తులకి వనగూరేది ఏమీ ఉండదు. కేవలం వాళ్ళు పార్టీలను ఉపయోగించుకుంటారంతే, కార్యకర్తలను ఉపయోగించుకుంటారు, ప్రజలను ఉపయోగించుకుంటారు. నెగ్గిన తర్వాత లక్షలాది కోట్లు వాళ్ళు వేరే వాళ్ళకి దారదత్తం చేయడం ద్వారా ప్రయోజనాలు పొందుతారు. అందువల్ల కాకినాడలో ఏదో జరిగిపోతుంది, seize the ship, seize the ship అంటే ఏం జరిగింది? షిప్ వెళ్ళిపోయింది.
పెనాల్టీ అయితే కట్టారేమో తెలియదు కానీ she the ship ఏమైంది, వెళ్ళిపోయింది. అందువల్ల ఏది ఆగదు. ఈ యొక్క మాఫియా రంగంలో మొత్తం అంతా జరుగుతుంది. ఏది ఏది కూడా ప్రజలకు ఉపకారంగా ఉండదు. ప్రజలకు కనపడేది పైకి సంక్షేమ పదాలుగా బడ్జెటే చూపిస్తారు. బడ్జెట్ కాకుండా మరి ఇతర రంగాల్లో కోట్లాది రూపాయలు ప్రతిపక్షం అనే ప్రధాన పక్షం అనే ఏదైనా ఇష్యూ వచ్చినట్టు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళు కలిసిపోతారన్న దానికి నిదర్శనమే ఈ కాకినాడ డీల్ అని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నమస్కారం.